ఖైదీలను అంతా పరీక్షిస్తున్నాడు అంటే ఈయన చూస్తున్నాడు, అందరినీ కూడా పరీక్షిస్తున్నాడు, ప్రతి ఒక్కరిని. ఆమేన్. ఎందుకంటే చెరసాల అధికారి యొక్క దయ యోసేపు పైకి వచ్చింది. ఆమేన్, హల్లెలూయా. యోసేపు, నేను ఊరికి అధికారిని కానీ తాళాలన్నీ నీకు ఇస్తున్నా, వాడు బందిపోటు, వీడు ఆ పోటు, వీడి పోటు, అన్ని పోటుల మధ్య నువ్వు ఉంటావు కాబట్టి నువ్వే అధికారి అని తాళాలు ఇచ్చాడు. లీడర్ లీడరే, బాస్ బాస్, ఎప్పటికి ఎక్కడ పోయినా వాడు బాస్ బాసే, లీడర్ లీడరే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. అంటే ఈయన అందరినీ చూస్తుంటే ఇద్దరు కనిపించారు, మొఖాలు ముఖ వికారంగా పెట్టుకొని. వాళ్ళని చూసి అడిగాడు, ఏమైందిరా ముఖం అంతా డల్లుగా ఉంది, ఏం పరిస్థితి అంటే, ఏం చెప్పాలి, నాకు ఒక కల వచ్చింది, ఆ కల యొక్క భావం తెలియక అల్లాడుతున్నాం మేము అనగానే, ఏంటా కల చెప్పండి, చెప్తాదని భావం. హల్లెలూయా. ఒకడేమో 3 రోజుల్లో బయటికి పోతాడని, బయటికి పోయి డ్యూటీలు ఎక్కుతాడని ఒకని కల భావం. ఇంకొకడేమో 3 రోజులకు చస్తాడని భావం. అవి రెండు 3 రోజుల్లో జరిగినాయి. చూడండి ఎంత కాన్ఫిడెంట్, ఎంత విశ్వాసం, ఎంత బలం అంటే ఏమంటాడో తెలుసా? ఆ పానీయం ఇచ్చే భక్షకుని ఏమంటాడంటే, ఒరే రాజు దగ్గర పోయినప్పుడు నా గురించి కొంచెం జ్ఞాపకం చేయరు ఆయనకు, చాలా రోజులైంది. హల్లెలూయా. అరే నిన్నెట్లా మర్చిపోతానన్నా, ఆమేన్, నువ్వు నా దిల్లన్నా, ఇది లోకమన్నా, అరే మేలు చేసినవన్నా నువ్వు నాకు కలవరం పోగొట్టినావు, కల యొక్క కలవరం అంతా. ఇంకా మూడో రోజు వెళ్ళిపోతావు కాబట్టి కంపల్సరీ పోయి డ్యూటీలు ఎక్కిన వెంటనే ఫస్ట్ నీ పేరే చెప్తా రాజుకు అని వాడు కంపల్సరీ. ఇంకా అవన్నీ రాస్తే ఇంకా బైబిల్ ఇంత అవుతుంది కాబట్టి రాయలేదేమో. హల్లెలూయా, హల్లెలూయా. వాడికి వచ్చిన పదవి చూసుకొని మురిసిపోతూ రాజుకు గ్లాస్ అందిస్తూ రాజుగా తాగించారు, భలే ఉందిరా ఏం కలిపినారంటే ఆహాహా అని చెప్తూ ఓహోహోహోహో ఆహాహాహాహా. కొన్నిసార్లు ఆశీర్వాదాలు ఎక్కువైతే కళ్ళిక్కడుండవు, నెత్తి మీదకి ఎక్కింటాయి, మర్చిపోయి ఉంటారు. కష్టమైన సమయంలో అన్న తినడానికి కూడా లేదన్నా, చాలా కష్టంగా ఉందన్న, బాధగా ఉందన్న, అంటే అయ్యో పాపం అని మనం 500 1000 రూపాయలు అది ఇస్తాం. వాళ్ళు 1,00,000 రూపాయలు జీతగాడ 1,00,000 రూపాయలు సంపాదించుంటాడు. భరతన్న ఎవరైనా అవునా, ఓకే, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. వినాక ఓకే అన్నాడు. వెళ్ళిపోయి డ్యూటీలో ఎక్కాడు. ఆయన బిజీలో ఆయన ఉన్నాడు, ఫుల్ ఫుల్ ఫుల్. కానీ దేవుడు మరవని దేవుడు. ఎన్ని రోజులైంది తెలుసా? ఎన్ని నెలలైంది తెలుసా? 2 సంవత్సరాలైంది. వాళ్ళు ఖైదీలు బయటికి వెళ్ళిపోయినాక 2 సంవత్సరాలు జైల్లోనే ఉన్నాడు యోసేపు. 2 years he was in prison. అద్భుతం ఏంటంటే ఏ నేరం చేయని వాడు 2 సంవత్సరాలు జైలు శిక్షను అనుభవించాడు. బెయిల్ వస్తుందేమో, వాడి ద్వారా బెయిల్ వస్తుందేమో, వీడి ద్వారా విడుదల వస్తుందేమో అని ఆశలు ఏం పెట్టుకోలేదు యోసేపు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే యోసేపుకు తెలుసు, ఏం తెలుసు యోసేపు కంటే, ప్రతి కీడు వెనక నా దేవుడు నా కోసం మేలులు దాచి ఉంచిన దేవుడు ఆయన. గుంతలో ఉన్నానంటే ఆయన లేవనెత్తే దేవుడు ఆయన. అమ్మ బడినానంటే దాని వెనక ఒక కార్యం చేసే దేవుడు. ఆ ఇంట్లో నాకు శోధన వచ్చిందంటే ఆ శోధనల వెనక గొప్ప దీవెనలు ఉన్నాయని నాకు తెలుసు. ఈరోజు నేను జైల్లో ఉన్నానంటే, సంఖ్యల మధ్యలో ఉన్నానంటే, నా అన్న వాళ్ళకి అందరికీ దూరం అయిపోయానంటే దీని వెనక కూడా ఒక మేలు ఉందని తెలుసు. ఎందుకంటే యెహోవా నాకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. అందుకే 39వ అధ్యాయంలో 3 సార్లు రాయబడి ఉంటుంది, యెహోవా యోసేపుకు తోడైయుండెను. శోధన రాకముందు తోడున్నాడు, శోధనలో తోడున్నాడు, శోధన అయిపోయినాక కూడా తోడున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమి చెయ్యని దానికి 2 ఏండ్లు జైలు శిక్ష అనుభవిస్తే నువ్వు చేసిన దానికి ఒక్క మాట అంటే ఎందుకంత చిటపట అంటున్నావు? ఎందుకు తాగావు? ఎందుకు మాట్లాడావు? ఎందుకు పోయావు అంటే నువ్వు చేసినవి అవి. గొప్ప విషయం తెలుసా? నన్ను అడిగేంత టోల్లా మీరు. తప్పంటే తప్పు ఒప్పుకోవాలి అంతేకా. చెయ్యని తప్పుకు కొన్నిసార్లు మనకు శిక్ష వచ్చిందనుకో, అప్పుడు ఏం చేయాలి తెలుసా? ఆ సమయంలో ఏం చేయాలి సార్? యోసేపు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. యోసేపుకు తోడున్నట్టే నాకు కూడా తోడున్నాడు కాబట్టి యోసేపును గణపరిచినట్టే నన్ను కూడా. ఇంక అంతే. ఆయన సెలవు లేనిది కాళ్ళు కూడా కదలడానికి లేదు తెలుసా మీకు? అదే మన స్టైల్ అన్నమాట. ఆమేన్. అద్భుతం ఏంటంటే యోసేపుకు కల దేవుడు నెరవేర్చడానికి ఇద్దరి కలలను, ఆమెన్, వాటి భావాలను తెలియజేసి హల్లెలూయా వారు విడుదల పొందేటట్టు చేసి, ఆమెన్, ఈయన అనేక రీతులుగా ఆశీర్వదించబడ్డాడు. హల్లెలూయా. 2 ఏండ్ల తర్వాత ఇక ఎవరు రికమెండేషన్ వద్దు, దేవుడే రికమెండ్ చేస్తాడు. ఆమేన్. 2 ఏండ్ల తర్వాత పక్కనోళ్ళతో చెప్పండి, అర్థం కాని కల వచ్చిందని.
దేవునికి స్తోత్రం. ఆయన మాట్లాడే విధానాలు ఎన్నో ఉంటాయి. హల్లెలూయా, ఆమేన్. అధికారులు ఏమంటారో, ఈసారి ఉద్యోగం వస్తుందో రాదో, వస్తుందో రాదో, గవర్నమెంట్ జాబులకు అప్లై చేసినా ఏమవుతుందో ఏం అవసరం లేదు. నువ్వు కలవరపడొద్దు. నువ్వు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తే నీ అధికారికి నీ గురించి కల చూపించి దేవుడు మాట్లాడతాడు. రే అపాయింట్ చేయి ఫస్ట్ వాడిని, వాని పేరు ముందు లిస్టులో పెట్టో, వాడు నా ప్రియ కుమారుడు అని చెప్తాడు. అవన్నీ వద్దు, సొంత ప్రయత్నాలు. ఎంత నా లంచం. Praise Lord. సొమ్ములన్నీ అమ్మేసిన. హల్లెలూయా. వాడు మధ్యవర్తి వచ్చి మోసం చేసి వెళ్ళిపోయినాడన్నా, పోతాడన్నా. మధ్యవర్తి ఏసై ఉంటే ఆయనను పెట్టుకోకుండా ఈయనెట్ట పెట్టుకున్నాను. హల్లెలూయా. నా మాట నమ్మము అని నేను శుక్రవారం వాక్యం అదే, నా మాట నమ్మము అంటున్నాడు యేసయ్య. అరే నమ్మంటారా నా మాట అంటున్నాడు. నమ్ముతే మహిమను చూస్తారు అంటున్నాడు. హల్లెలూయా. కళ వచ్చింది నాకు, భావం తెలియదు, కలత చెందిపోయాడు, ఏమేమో అయిపోతున్నాడు. దేవునికి స్తోత్రం. అటువంటి సమయంలో హల్లెలూయా 45:6 వచనం, 45:6.
2 సంవత్సరముల నుండి కరువు దేశములోనున్నది. సేద్యమునకు కోతయైనను లేని సంవత్సరములు ఇంకా 5 వచ్చును. మిమ్మును ఆశ్చర్యముగా రక్షించి దేశములో మిమ్మును శేషముగా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అది నెరవేరిపోయింది. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో రాజుగారికి ఏమొచ్చింది? కల వచ్చింది. దాని భావం ఏంటో తెలియని పరిస్థితిలో ఉంటే అప్పుడు హల్లెలూయా, నాకు వయసు అయిపోతుంది, వయసు అయిపోతుంది, ఎవరినో ఒకరిని చూసుకొని చేసుకోవాలరా పెళ్ళి, లేకపోతే ఏ కంట్రోల్ అట్లా అని చెప్పి ఎన్ని సంవత్సరాల భక్తిలో ఉండి, ఎన్ని సంవత్సరాలు రక్షింపబడి, ఎన్ని సంవత్సరాలు ఉండి అన్యులు చేసుకొని తిరుగుతున్నారు కొంతమంది. గొప్ప విషయం ఏంటంటే మనసులో ఏం ఆలోచించింటారు తెలుసా? నేను ఇన్ని సంవత్సరాలు దేవుని నమ్ముకొని ఇన్ని సంవత్సరాలు అయింది కదా, ఏముందిలే ఆయన చేసుకొని 2-3 మాటలు చెప్పి టకాను మందిరాన్ని తెస్తా, ఒక ఆత్మను సంపాదించినట్టయితా అని స్వబుద్ధిని స్వజ్ఞానాన్ని ఆధారం చేసుకొని ఉంటారు కొంతమంది. ఆమేన్. ఒక మాట చెప్పమంటారా ఏమనుకోకుంటే, నువ్వే సరిగ్గా మారలే, వాళ్ళని ఏం మారుస్తావు? నువ్వే సరిగ్గా ప్రభుని నమ్ముకోలే, వాళ్ళని ఎట్లా నమ్ముకుంటావు? కొంతమంది ఏమంటారు, సమర్థించుకునే మాటలు, ఏముందిలే అన్న మన ఇంట్లోకి వచ్చి పడితే ఏంది పడేది, నువ్వే సరిగా లేవు. హల్లెలూయా. కట్నం వస్తుందని, ఉద్యోగం ఉందని, లేకపోతే అదే బాగా ఉంది అదేంది, మన ఇంట్లో పడితే ఏముందిలే అన్న, రోజు స్తుతి ఆరాధనే. స్తుతి ఆరాధన కాదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంట్లోకి వచ్చి పడితే మారుతారట. ఏంది మారేది? నిన్ను మారుస్తారు వాళ్ళు. అర్థమైందా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆమేన్. ఏమంటది తెలుసా? ప్రతి దానికి సమయము కలదు.
హల్లెలూయా. సమయాలు కాలాలు ఆయన స్వాధీనంలో ఉన్నాయి. Amen. He has an appointed time, my brother. నేను అందుకే అంటాను, waiting time is not wasting time. దేవుని సన్నిధిలో నువ్వు ఎదురు చూసే సమయము వృధా పరిచే సమయం కాదు. హల్లెలూయా. యోసేపుకు చూపించిన ఉన్నతమైన కలను, ఒక అద్భుతమైన కలను, ఒక గొప్ప కలను నెరవేర్చబడ్డానికి అన్ని మార్గాల గుండా తీసుకొని వచ్చాడు. అద్భుతం ఏంటో తెలుసా? చివరికి మాత్రం ఆయన చిత్తమే 100% నెరవేర్చబడుతుంది మన జీవితంలో. హల్లెలూయా. ఎక్కడ తల వంచొద్దు మనం. యోసేపు ఎక్కడైనా తల వంచాడా? సావడానికైనా సిద్ధపడ్డాడు. అమ్ముడు పోయినా పర్లేదు అనుకున్నాడు. ఆమేన్. శోధన వచ్చినా పారిపోవాలనుకున్నాడు. దానికి జైల్లో పడతాడు, శిక్ష అనుభవించాలని ఏం బాధ లేదు. నేను శ్రమ అనుభవించినా పర్లేదు, నిందలు అనుభవించినా పర్లేదు, మాటలు అనిపించుకున్నా పర్లేదు, నాకు నా దేవునికి తెలుసు నేను ఎటువంటి వాన్నో నాకు తెలుసు. తగ్గిన సమయమును ఆయన నన్ను హెచ్చించు దేవుడవనే సంగతి నాకు తెలుసు అన్ని దేవునామానికి మహిమ కలుగునుగాక. 2 సంవత్సరాలు జైల్లో వెయిటింగ్లో ఉన్నాడు ఆయన. ఆమేన్. హల్లెలూయా. 8 ఏండ్లు నలుపుతే కానీ నేను ఇక్కడ నిలబడలే. 8 ఏండ్లు నలిపినాడు దేవుడు నన్ను. ఆమేన్. టుకు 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 అని ఆ బుక్ ఈ బుక్ చూసి, టుకు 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 అని ఆ యూట్యూబ్ చూసి, టక టక టక్ అని వాళ్ళ వీళ్ళ ఇన్ని వచ్చినోని కాదు, కింది నుంచి లేపుకుంటూ తెచ్చాడు ఒక్కొక్క స్టెప్పు. ఆమేన్. హల్లెలూయా. అందరిని ఎట్లా ప్రేమించగలుగుతున్నావన్నా, అందరిని ఎట్లా క్షమించగలుగుతున్నావన్నా, అందరిని అంటే అన్ని ఏట్లు పడ్డాయి కాబట్టి, అవి తెలుసు కాబట్టి, ఆ నొప్పి తెలుసు కాబట్టి, ఆకలి అంటే తెలుసు, దప్పికంటే తెలుసు, డబ్బు విలువ తెలుసు, బట్టల విలువ తెలుసు, మనుషుల విలువ తెలుసు, ఇవన్నీ తెలుసు కాబట్టి సాధ్యమైనంత మటుకు అందరికీ మేలు చేయాలని ప్రయత్నాలు చేస్తుంటాం. హల్లెలూయా. మనము, మీరు, మేము అందరం అట్లనే ఉండాలా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కీడు చేసి మేలు అనుభవించుట కంటే, ఆమేన్, హల్లెలూయా, మేలు చేసి కీడు అనుభవించాలట. నా దగ్గర తిని, నా దగ్గర తాగి నాకెత్తినాడయా అన్నాడు దావీదు. మెడమెత్తినాడ కాలు తనడానికి దావీదు మీద. అట్లా ఉంటే ఎప్పుడైనా అనుభవించారా మీ జీవితంలో? ఆమేన్. ఈ రోజు నుంచి ఏం చేస్తారు తెలుసా? ఉదయాన్నే లేచి, ఆమేన్ వద్దులే, మధ్యాహ్నం లేచి వద్దులే, దేవుని కనిపించినప్పుడల్లా దేవా వీరిని ఆశీర్వదించు, దేవా వీరిని దీవించు, దేవా వీరి జీవితంలో కార్యాలు జరిగించు, దేవా వీరిని బలపరచు, ఈ ప్రార్థన చేయ వాళ్ళ కోసం. ఆమేన్. నీకు ఆ పిచ్చి పిచ్చి ఆశీర్వాదాలు వస్తాయి చూడు. కావాలంటే వెనకుండి చేస్తున్నా అన్నా, ముందుండి నేను మాట్లాడలేను అనొద్దు. వెనకుండి ప్రార్థన చేయాలా, ముందుకు వాళ్ళ కనబడితే పలకరించాలా. మనకేం పోతుంది? ఖర్చేమైనా అవుతుందా? వందనాలన్నా అన్నందుకు 10,000 పోతుందా? పోయేటట్టుంటుందాము.
పోదు. అన్నందుకేమైనా పోతుందా? ఏమైనా పోతుందా? చెప్పరే గట్టిగా. నవ్వుతే ఆరోగ్యం వస్తుంది కానీ హల్లెలూయా పోయేదే ఉండదు అక్కడ. దేవునికి స్తోత్రం. చెప్పకుండా మనం పోతాం దేవుని స్తోత్రం నరకానికి. హల్లెలూయా. ఎందుకంటే అది సమాధానంతో కూడిన రాజ్యం. ఆ రాజ్యంలో ఈ అసమాధాన పరుడు ఎక్కడికి వస్తాడండి? మెడబట్టి తోస్తాడు అక్కడి నుంచి కిందికి. మనమే తొలగిపోతాం. నేను యోగ్యుని కాదయ్యా, నేను అర్హుని కాదయ్యా, పోతున్నానయ్యా నరకానికి అని మనమే పోతాం. ఎందుకు? ఆయన సమీపించరాని తేజస్సులో వహించు దేవుడు అతి పరిశుద్ధుడు ఆయన, అతి పరిశుద్ధుడు ఆయన. భక్తుడు అంటాడు, అయ్యా నీ ముఖ కాంతిలోనే నా రహస్య పాపాలన్నీ కనబడుతున్నాయి నాయన అన్నాడు. అది ఆయన విధానం. ఏ మ్యాన్, తమాషాలు కాదు నాయనా దేవుని దగ్గర. హల్లెలూయా. నేను పిలిచిందే నిన్ను ఆశీర్వాదకరంగా ఉండడానికి. ఆమేన్. సాధ్యమైనంత మటుకు అందరికీ నువ్వు మేలు చేస్తూనే ఉండాలా. సమయమందు అసమయమందు, అమ్మ ఇప్పుడు రాలేను, ఇప్పుడు చేయలేను, ఇప్పుడు రాలేను, ఇప్పుడు కాలేదు, ఏవద్దో. హల్లెలూయా. ఇట్లా కళ్ళు తులుపుకొని పరిగెడతానే ఉండాలా. ఎక్కడ పోతున్నా అంటే వస్తాలే అని పోవాలా, పొద్దున రావాలి. ఆమేన్. మేలులు చేసే జీవితాలు మనకు ఉండాలా. మనం పిలిపే అదే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మేము ఇంత సంతోషంగా, ఇంత ఆనందంగా దేవుని కృపలు అన్ని మంచి మంచి సేవకులకు దేవుడు ఎందుకు ఇస్తాడంటే, వీళ్ళు ఎటువంటి వాళ్ళు తెలుసా? సేవకు పిలువబడిన వాళ్ళు, సేవకులు ఎటువంటి వాళ్ళు అంటే ఎప్పుడు పడితే అప్పుడు పోతూ ఉంటారు. మధ్యరాత్రి ఫోన్ చేసి అయ్యా ఇట్లుంది పరిస్థితి, కొంచెం వస్తారా అంటే ఆపా అని పోతూ ఉంటారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పిలిస్తే రక్త సంబంధులే రారు. అవునా, హాస్పిటల్ ఉన్నావా? సర్లే కానీ ఫోన్పేలో ఒక 2000 పంపిస్తా, పొద్దున్న చూద్దాంలే, నేను వాళ్ళకి చెప్తాలే, వాళ్ళు వస్తారులే. అట్లా చెప్తారా సేవకులు? వీళ్ళ రక్త సంబంధమైనట్టు, ఇంకా పోకుంటే ఏమైపోతుంది అన్నట్టు, ఏదో పెద్ద డాక్టర్లు అయినట్టు. ఎక్కడి నుంచి వచ్చింది ఇది? ఇది దేవుని పిలుపుకు తగిన జీవితం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఎంత అన్యాయం అండి, ఎంత భయంకరమైన దినాలండి, ఎంత చెడ్డ దినాలండి ఇవి. నిజంగా చెప్తున్నాను, మనిషి ప్రాణానికి విలువ లేదు, కానీ విలువ సేవకులకు తెలుసు ప్రాణం విలువ. అందుకే అంత బాధలు. మీరేం తిట్టినా, మీరు గొనిగినా, అలిగినా, ఏం చేసినా మేము అన్నీ తట్టుకుండేది ఎందుకంటే మీ ఆత్మలు ఎక్కడ నశించిపోతాయా అని. కొంతమంది పిల్లలు, పరిచర్య పిల్లలు కూడా కోతి పనులు చేస్తుంటారు కొన్నిసార్లు. మామూలుగా కాదు, నడుము కట్టుకున్న బెల్ట్ తీసి పట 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 కొట్టి సంపబుద్ధి అవుతుంది.
ఎందుకంటే నాకు రక్తం సీమే ఉంది కాబట్టి. కానీ ఏమవుతుందంటే మనసులో ఏమనుకుంటానంటే, వీళ్ళని తోసేసాను అనుకో, గెట్ అవుట్ అన్నాను అనుకో, నరకంలో పోయి పడతారు పోయి. ఎందుకంటే సైతానుగాడు పొంచుకుంటాడు, రండ్రా రాజాలు వచ్చారు రండ్రా బాజాలు తగ్గుతా, అది ఎక్కడ నశించిపోతారా అని ఎన్నో తట్టుకొని, ఎన్నో కప్పుకొని, ఎన్నో రకాల ప్రయాసాలు పడుతుంటాం. నువ్వు అసలు ఎవరిని ఏమన్నావన్నా, అదే నాకు మంచిగా అనిపిస్తలేదు అంటుంటారు కొంత. అది మనం చేయలేమా? చేయగలం, కానీ చేయలేము. ఎందుకు? ఆ చేతులు రాలేము మనకి ఇంకా. ఎందుకంటే గద్దిస్తాం, అది వాళ్ళకు తైలాభిషేకంగా మార్చబడుతుంది. కానీ మనం మెడబెట్టి తోసినాం అనుకో, వాళ్ళు ఏమైపోతారు? ఆ మామూలుగా ఉండదు ఆ వేదన. మనకు యవనస్తులు కనబడితే అన్న ఎవరైనా నీకు దండం పెడతా, కాళ్ళు పట్టుకుంటారు రారా మందిరానికన్నా. పొరపాట్లైనే చెప్పినాను, ఇంత క్షమాపణ అడిగినా ఇంకా అడగమంటే అడుగుతారు. ఇంకా నాకు జరిగింది తెలిసింది ఒకటి రాని కాళ్ళు పట్టుకుంటారు రారా బాబు అన్నాను. మనం అన్న ఏందో నా వస్తలేనా అని వాడు డిస్కో డ్యాన్స్ చేసింది. హల్లెలూయా. ఎందుకంటే మీ ఆత్మ విలువ మనుషులకు అది ఉండదు, లోకానికి అది ఉండదు. భూమి మీద ఒకటి తగ్గినాడులే, బరువు తగ్గిందిలే అనుకుంటుంది లోకం. ఎంత భయంకరం అంటే ఆయనకు ఆ ఊపిరి ఆడడం లేదు, భయంకరంగా ఉంది. హాస్పిటల్లో ఉన్నారు, ఫోన్ చేశారు, అన్న ఇట్లా ఇట్లా ఉందంటే సరే అని నేను పిలిచారు. నేను అక్కడికి పోయాను. పోయి చూస్తే పాపం ఆ తల్లి ముఖం ఇంతుంది, వాళ్ళ బ్రదర్ ముఖం ఇంతుంది. ఎట్లా అంటే నిస్సహాయమైన స్థితిలో ఉన్నారు వాళ్ళు, ఏం అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఒక హాస్పిటల్లో ఉండి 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 ఇంకొక హాస్పిటల్ పొమ్మన్నారంట. సడన్గా వాళ్ళ దగ్గర ఈ జలగలన్నమాట, రక్తం అంతా పీల్చుకొని అంతా అయిపోయినాక వదులుతారు, ఇంకేం చేసుకుంటారో చేసుకోపోండి అని వీళ్ళు. ఎంత భయంకరం చూడండి. దేవునికి స్తోత్రం. ఫస్టే చెప్పొచ్చు కదా, మా చేత కదరనైనా పక్కన వాళ్ళు ఉన్నారు పోండి అని చెప్పొచ్చు కదా, చెప్పరు. వీలైనంత మటుకు శవాల మీద లెక్కలేరుకునే ముఖాలు ఇవన్నీ. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అంత చేశారు, లాస్ట్ పంపించారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. నేను పరిగెట్టుకుంటూ వెళ్ళాను. పోయి చూసే వరకు ఇట్లా ఇట్లా ఉంది. ఏంటి అని అంటే వాళ్ళు అంటారు, అడ్వాన్స్ కట్టకుంటే లోపలికి రానియం సార్, లేకపోతే మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి ఎత్తుకుపోండి. ఇప్పుడు ఎత్తుకుపోయే లోపల అంబులెన్స్లో ఏమవుతుందో మనకు తెలియదు అని మళ్ళీ వాళ్ళే చెప్తారు. కాబట్టి ఆక్సిజన్ పెట్టడానికి ఎన్ని పరిస్థితులు అట్లట్లయితే అప్పుడు జోబులు తడబెట్టుకున్నా, ఇట్లా తడబెట్టుకుంటే నా కొడుకు ఫీజు కట్టే డబ్బులు ఉన్నాయి నా జోబులో. రేపు లాస్ట్ డేట్ ఫీజు కట్టాలా నేను. ఇప్పుడు ఆ ఇద్దరు అమాయకుల ముఖాలు చూస్తుంటే ఇది నేను కట్టానంటే రేపు పొద్దున వాళ్ళు ఇస్తారన్నది గ్యారంటీ లేదు. దేవునికి స్తోత్రం. ఏమీ ఆలోచన చేయలేదు, తీసి కట్టాను, టకటక కట్టి ఫస్ట్ లోపల పెట్టండి అని అన్నాను. కొంచెం రెండు అనగానే సెట్ అయిపోయినాడు. ఆమె హల్లెలూయా అనా ఏం కాదులే అంటున్నాడు ఆయన నన్ను.
ఎవరు పేషెంట్? దేవునికి స్తోత్రం, నీకేం కాదులే అని నాకు తెలుసులే అన్నాను. ఆమేన్, హల్లెలూయా. అంటే ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే దేవుడు పిలిచింది అదే. ఇప్పుడు నీ అవసరత తీర్చబడ్డానికి నువ్వు టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే బా ఎట్లా చెప్పాలి ఈ వాక్యం, ఎందుకంటే క్రీస్తు యేసు మహిమేశ్వర్యంలో ఆయనే నీ ప్రతి అవసరతను తీరుస్తాడు. కొట్టగలిగితే గట్టిగా కొట్టు, ఈల వేయగలిగితే వేయి, ఈల యేసయ్యకు. హల్లెలూయా. అది మనం పిలిచిన దేవుని విధానం. ఆమేన్. క్రీస్తు యేసు మహిమేశ్వరులు ఆయన ప్రతి అవసరం తీరుస్తాడు. హల్లెలూయా. ఆత్మ చెప్పే సంగతులు చెవులు గలవారు విందురుగాక. నీ అవసరతలు కాదు, నీవు భూమి మీద ఎందుకున్నావంటే అనేకుల అవసరతలను తీర్చడానికి దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, పిలుచుకున్నాడు, అభిషేకించాడు, నిలబెట్టుకున్నాడు, వాడుకుంటున్నాడు. అది నీ పిలుపు, అది దేవుని చిత్తము నీ ఎడల. చూడేం జరుగుతుందో. హల్లెలూయా. దాచి పెట్టుకొని పాస్ ముఖం పెట్టుకొని తిరుగుతున్నావు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆమేన్. ఈ ఈ ఈ కస్టమర్ కేర్కి ఫోన్ చేస్తాం మనం, తెలుసా? కస్టమర్ కేర్ నాదైతే ఎయిర్టెల్ కాబట్టి 121. ఆమేన్, హల్లెలూయా. హలో అని వాళ్ళతో మాట్లాడుతుంటే ఏ విధంగా మీకు మేము సహాయము పడగలము అంటారు వాళ్ళు. భలే ఉంటుంది ఆ మాట. ఏ విధంగా మనం అట్లా మారిపోవాలా? అన్నా, అక్క అని ఎవరైనా పిలిచారనుకో, సిస్టర్, బ్రదర్ అన్నారనుకో, వెంటనే ఏమనాలా? ఏంది వీడు నన్ను పిలుస్తున్నాడు, ఏది ఈమె నన్ను పిలుస్తుంది, మాకే సరిగా లేదు, మాకే ఈ దొంగ సూపులు, పిచ్చి సూపులు, ఎరి సూపులు వేయకుండా మేము ఏ రీతిగా మీకు సహాయపడగలము అని అడగాల. అడగండి ఒకసారి చూద్దాం. దాని పేరేమైంది? కస్టమర్. మన పేరేం పేరు? హల్లెలూయా. మనం కూడా కేరళమే, సోల్ కేర్ మనం. ఆమేన్. వీళ్ళు కస్టమర్ కేర్ అయితే మనం ఎవరము? ఆత్మల రక్షకులం. ఆమేన్. ఏ విధంగా మేము మీకు సహాయపడగలము అని అడగాల. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. దేవుని పిలిపేదండి మన జీవితంలో. ఆమేన్. దేవునికి స్తోత్రం. అన్నా బ్రదర్ మీ పేరేం పేరు అంటే పాస్టర్ భరత్ కుమార్. అబ్బా భరత్ కుమార్ అన్న, నేను నర్స్గా నేను ఇన్ని సంవత్సరాలు చేస్తున్నానన్నా, అన్న నేను నర్సుగా నేను చాలా అనుభవించానన్నా. అన్న నేను ఏం చేస్తానంటే భరత్ అన్న, ఉదయం నుంచి సాయంత్రం వరకు డ్యూటీస్ ఉంటాయి చూసుకుంటానన్నా, సాయంత్రం కాగానే పర్సు పెట్టుకోనన్నా, ఆ ఊరికి పోతానన్నా, ఈ ప్రాంతానికి పోతానన్నా, కరపత్రికలు ఇస్తానన్నా, అది చేస్తానన్నా, ఇది చేస్తానన్నా అని ఒక ఆమె భలే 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 చెప్తా ఉంది నాకు. నేను అట్లా కూర్చొని అవునమ్మా, అట్లనమ్మా, చాలా మంచిదన్నమ్మా, దేవుని స్తోత్రమమ్మా, హల్లెలూయమ్మా, ఆమెందన్న అమ్మా, ఆమెందమ్మా, హల్లెలూయా అని చెప్తా గనపరుస్తూ ఉన్నాను. సడన్గా ఆ వార్డులో ఒక పేషెంట్కి ఊపిరి ఆడక అల్లాడుతున్నాడు, ఏం చేయాలో అర్థం కాక కడుపు పట్టుకొని అమ్మో అమ్మో అనుకుంటా తిరుగుతూ ఉంటే అక్కడ పేషెంట్లు అంతా చూస్తున్నారు, అక్కడ ఉన్న వాళ్ళందరూ చూస్తున్నారు. ఆ వార్డుకి ఈమెనే నర్సు అన్నమాట. ఈ నర్సక్క వాడిని చూసి వెంటనే పరిగెట్టొచ్చు కదా. బడాయి మాటలు, బడాయి మాటలు, ఓ రాయలసీమలం కదా, ఏచుల మాటలు, ఏచుల మాటలు చెప్పుకుంటా అక్కడ ఒక ఆత్మ, ఒక వ్యక్తి చనిపోవడానికి అట్టిట్ అవుతూ ఉంటే, గాలాడక అట్టిట్ అవుతూ ఉంటే భార్య భుజం మీద ఎక్కించుకుంది, పెట్టుకుందానని ఇంకా మామూలుగా లేదు. ఇంకా నేను చూసి వెంటనే నాకు ఇంకా తట్టుకోలేక నీ సోదే సాక్ష్యం ఆపని చెప్పి పరిగెట్టుకుంటూ పోయి ఆయన భుజం మీద, ఆయన చెయ్యి నా భుజం మీద వేసుకొని, ఏం కాదులేయా, యేసు ప్రభు నమ్ముక, నా బాధ నాది, ఆమేన్ హల్లెలూయా, డాక్టర్లు చూస్తారులేయా, ఇంజక్షన్లు వేస్తారులేయా, ఎమర్జెన్సీకి తీసుకుపోతలే అని అంటలేను. ఏమంటున్నాను, యేసు ప్రభు నమ్ముకయ్యా, యేసు ప్రభు రక్షకుడయ్యా, నీ ఆత్మను కాపాడేవాడయ్యా. ఎందుకంటే ఇప్పుడు వానికి అది కావాలి, అవసరం, అది యేసు అనే మెడిసిన్ కావాలి వానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 108 ఎక్కడ, 104 ఎక్కడ కాదు ఇప్పుడు మనకు, వాడు యేసు కావాలి. ఎందుకంటే వాడి యాత్ర ముగించే లోపల వాడు ఎక్కడికి పోవాలో, పరదేశికి వెళ్ళిపోవాలా అని నా బాధలు నేను చెప్పుకుంటా, అయ్యా సరేయ్యా అనుకుంటా ఆయన అంటా ఉన్నాడు. ఇక తీసుకుపోతా ఉంటే ఇంకా నేను చెప్పాల్సింది చెప్పేసిన, దేవుని స్తోత్రం, నేనే చెప్పాల్సిన సువార్త చెప్పేసాను. నువ్వు ఏమేం పాపాలు చేసినావో, నువ్వు ఏం పాపం చేసినందుకు ఈ కర్మ అనుభవిస్తా, ఇవన్నీ చెప్పలే. ఆమేన్ హల్లెలూయా. అది టైం కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా ఎమర్జెన్సీ ఉంటాయి కొన్ని సాక్ష్యాలు. యేసు నామం చాలు, యేసు నామం చాలు, ఆయన జ్ఞాపకం చేసుకుంటాడని చాలు, ఆ మాట ఎంతో జరిగిపోతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ ట్రైన్లు మామూలు ట్రైన్లు ఉంటాయి కొన్ని, ఆమేన్ హల్లెలూయా. స్లో ట్రైన్స్ ఉంటాయి కొన్ని, ఫాస్ట్ ట్రైన్స్ ఉంటాయి. కాబట్టి సువార్త కూడా ఫాస్ట్గా పోవాలి కొన్నిసార్లు, హల్లెలూయా అంటూ మెల్లగా తీసుకొని భుజం మీద చేసుకొని, ఆయన రక్త సంబంధి కాదు, బంధువు కాదు, స్నేహితుడు కాదు, సంఘస్థుడు కాదు, ఎవడు కాదు, ఎవడో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ వానిలో ఉన్న ఆత్మ దేవుని యొద్ద నుండి వచ్చిన ఆత్మ, ఆ ఆత్మ దేవుని యొద్దకే వెళ్ళాలా. కాబట్టి ఆ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే యేసే మార్గం, ఆ యేసే మార్గం కాబట్టి ఆ మార్గాన్ని నేను ప్రకటించవలసిన భారం నా పైన మోపబడి ఉన్నది. కాబట్టి నేను ప్రకటించకుంటే నాకు శ్రమ, కాబట్టి నేను వానికి ప్రకటించాలని యేసు ప్రభువుని చెప్పేశా. చెప్పేసినాక ఇంకా బీపీ సర్రని రేజ్ అయింది నాకు. ఎవరి మీద? అతి పరిశుద్ధురాలు మీద. ఓకే వాడంతా అదిరిపోయింది ఒక్కసారి. ఏంద్రా ఇది సేవకుడు అని ఇంత అంటున్నాడని ఆమె అనుకుంది. ఆమె సోడియం పేషెంట్ అనగానే సరే సరే ఏ కాంపౌండ్ అని అప్పుడు వీల్ చైర్ తెచ్చి చార్జ్ చేసి చేసి ఐసీయూలోకి తీసుకే వరకు మనిషి అవుట్. ఈ భార్య ఒక్కతే ఉంది పాపం, బయట నిలబడి ఏమైంది మా ఆయనకి, ఏమైంది ఏమైంది అన్న పాపం తల్లి ఏడుస్తూ ఉంటే మామూలుగా లేదు. అందరు పైనుంచి కిందికి చూసుకుంటూ పోవడమే కానీ ఎవడు పట్టించుకుంటారు, నేను ఎట్లా పోవాలి ఏం చేయాలని ఓ ఏడుస్తూ ఉంది ఆమె. మెల్లగా పోయినాను ఆమె దగ్గరికి. ఈయనకేమో ఫాస్ట్ సువార్త కావాలి, ఇప్పుడు ఆమె దగ్గర యేసు ప్రభు నమ్ముకో లేకపోతే నువ్వు కూడా పోతావు ఇట్లా చెప్పలేము ఆమెకి. మెల్లగా పోయి నెత్తి మీద చేయబెట్టి, అమ్మా ఏం భయపడద్దు, దేవుణ్ణి నమ్ముకున్నాడైనా మనం ఎప్పుడైనా మనం పోవాల్సిందే కదా అని మెల్లగా ఆమెకు ఆదరణతో కూడిన మాటలు చెప్తుంటే ఆమెలో ఒకలాంటి నెమ్మది వచ్చింది. అప్పుడు అంటది, అయ్యా మా ఆయనను ఎట్లా తీసుకుపోవాలయ్యా, నా దగ్గర రూపాయి కూడా లేదయ్యా, నా పిల్లలు పొద్దున వరకు ఉండిపోయినారయ్యా, వాళ్ళు మళ్ళీ ఎప్పుడు వస్తారో తెలియదయ్యా, నా పరిస్థితి ఇదయ్యా అంటే, నువ్వు ఏం పర్లేదమ్మా నేను ఇస్తాను డబ్బులని డబ్బులు తీసి ఆమెకి ఇచ్చాను. ఇస్తే పక్కన వాళ్ళందరూ అప్పుడు ఇట్లా చూసి ఓయమ్మా అంటున్నారు. ఏంది డబ్బును చూసి ఓయమ్మా అంటున్నారు? సహాయం చేయడానికి చేత కాదు. సహాయము చేయగలిగిన వారు ఒక్కరే ఒక్కరున్నారు, క్రీస్తుని నమ్ముకున్న బిడ్డలు తప్ప. లోకానికి మనకు తేడా అదే. ఆమేన్. లోకం చూసుకుంటూ వెళ్ళిపోతుంది, మనం చూసుకుంటూ పోయే వాళ్ళం కాదు. మనం ఏం చేయాలా? ఎత్తే వాళ్ళగా ఉండాలి, నిలబెట్టేవారిగా ఉండాలి, సహాయం చేసి. అది మన పిలుపు. అందరిని ఎందుకు పట్టించుకుంటావు? నీవు నీ కుటుంబం చూసుకో, నేను నా ఇంటి వారి యెహోవాను. వద్దు నాయనా, చాలది. ఆమేన్. అది పాత నిబంధన. క్రొత్త నిబంధన ఏంటో తెలుసా? సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, అనేకులను శిష్యులుగా చేయండి. అది పిలుపు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఆమె అంబులెన్స్కి ఆమె కావాల్సిన ఛార్జీలు చేతికి ఇచ్చాను. వెళ్ళిపోయినారమ్మా, యేసు ప్రభు నమ్ముకో భద్రం అని చెప్పాను. తప్పకుండా అయ్యా, ఎంతోమంది చెప్పేది విన్నాను కానీ అయ్యా సహాయం చేసినావయ్యా, చాలా వందనాలయ్యా అని కాళ్ళు పట్టుకున్నారు. ఏసే కాళ్ళు పట్టుకో, నన్ను కాదని చెప్పాను. Praise Lord, hallelujah. కాబట్టి మన చూపులు ఎప్పుడు అట్లా ఉండాలి. ఎవరికి ఏం పెడదామా, ఎవరికి ఏమి చేద్దామా, ఎవరికి ఏమి ఇద్దామా, ఇదే చూడాలా మనం. ప్రసంగం నచ్చదు ఇది నాకు తెలుసు. నేను చూస్తున్నాను అకౌంట్ నంబర్ 2345678910. ఇప్పుడు ఈ టైంలో నీకు 1,00,000 రూపాయలు పడతా ఉన్నాయి అనగానే అబ్బాబ్బా ఈయనరా సేవకుడు అంటే వాడు వెంటనే ఫోన్ పేలో ఉంటాడు, ఎప్పుడెప్పుడు పడింటాయి చూద్దామని. నా ప్రసంగం ఏంటంటే 1,00,000 రూపాయలని అకౌంట్లో ఆల్రెడీ పడి ఉన్నాయి. ఆ 1,00,000 రూపాయలు నువ్వు 10 మందికి వాడాలని ప్రభు నీతో చెప్తున్నాడు అని చెప్తా.
ఇప్పుడు ఏ ప్రసంగం నచ్చింది? పడిన ప్రసంగమే. ఇదేనమ్మా ఖాళీ చేయమంటాడు. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పరలోకంలో మీ ధనం, పరలోకంలో మీ ధనం, పరలోకంలో మీ ప్రభువే చెప్పిన మాట, ధనం ఉందంట అక్కడ. ఆమేన్. ఇక్కడ అన్నీ వదిలేసి దరిద్రునిగా ధనవంతుడు అవుతావు అక్కడ. ఇక్కడ నేను ధనవంతుని కావాలనుకున్నావంటే అక్కడ పెద్ద దరిద్రుడు నేను. పోతావు పరలోకం, పోవని చెప్ప, మళ్ళీ ఎందుకు శాపం పెట్టాలి నీకు? పోతావు బొడుగుండు వేసుకొని పైన. హల్లెలూయా. సో కల భావాలు చెప్పే వరకు ఈయన ఐగుప్తు దేశానికే ఆమేన్ అన్నదాత అయిపోయాడు దేవుని బిడ్డలారా. అంటే దేవుడు యోసేపుకు చూపించిన కల ఫారో ద్వారా దేవుడు అతని జీవితంలో నెరవేర్చాడు. హల్లెలూయా, ఆమేన్. నీకు కూడా ఎన్నో ఉండొచ్చు, అవి దానికి ఒక్కరి ద్వారా దేవుడు నెరవేరుస్తాడు. అంతవరకు నువ్వు ఆ టైం వరకు నువ్వు ఏం చేయాలా చెప్పండి? అందరు కూడా ఎదురు చూడాలని.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.